నేరెళ్ల గ్రామంలో మూడు ఇండ్లలో చోరీ. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నేరేళ్లలో అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. మూడు ఇళ్లల్లో చోరీకి పాల్పడ్డ దొంగలు 2,35,000 నగదు, తులంన్నర బంగారం, 20 తులాల వెండి ఎత్తుకెళ్లారు. సమాచారం తెలుసుకున్న ధర్మపురి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరించారు. ఇంటి యజమాని మహేష్ ఇంటి లోను కట్టేందుకు తీసుకువచ్చిన నగదు దొంగలు ఎత్తుకెళ్లడంతో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు బయట నిద్రిస్తున్న రాజవ్వ గుర్తించి కేకలు వేయడంతో దొంగలు పారిపోయినట్లు స్థానికులు తెలిపారు.
ఇంట్లో చదువుకున్నాడు. నా కాళ్ళకాయకి వచ్చిండు. వచ్చే వరకు నాకు తెలివైంది. నువ్వు అనే వరకు అటు ఉరికిండు ఒక్కడే. ఒకటి బాగా అవుతుందో మరి ఒకటి చదువుకొని వచ్చి ఇంటి వెనకకి వెళ్ళి వచ్చి వీడికి వచ్చిండు ఆరు వీడికి.
అంటే
తాడు కోసం వచ్చిండు వాడు. ఇక నేను ఏర్పాటు చేసే వరకు కథ ఉరికిండు.